అయ్యో ఏంట్రా నా కర్మ. నా ఇంటి ముందు ఆసనాలు ఏంట్రా? నీచ నికృష్టుడా, ఎందుకురా నన్ను ఇలా పీడిస్తున్నావు? నీ పని చెప్తాను. అలా చూస్తా. రేయ్, బస్ స్టాండ్లో రైలు ఎక్కి ఎయిర్పోర్ట్లో బస్సు ఎక్కినట్టుందిరా నా బతుకు. విచిత్రంగా ప్రవర్తించకరా. ఆల్రెడీ శనిదేవుడు నా భుజాల మీద కూర్చొని కావు కావు కావని తాండవం చేస్తున్నాడు. రే, ఇందులో నా తప్పేమీ లేదురా. కడుపు తిప్పలు తప్పట్లేదురా. కూటి కోసం కోటి విద్యలు అన్నారు, అందుకనే నిన్ను మోసం చేశాను. సరే నాతోరా, నీకెలాగో రుణపడిపోయాను. నీకు కడుపు నిండా తిండి పెట్టి నా రుణం తీర్చుకుంటాను. సరే పద. రే కాస్త నా వెనక నడు, నా పక్కనే నడిస్తే నన్ను కూడా నీలాగే పిచ్చోడు అనుకుంటారు. రే ఏంట్రా నీ ప్రాబ్లం? ఎవర్రా నువ్వు? ఏం కావాలరా నీకు? పోనీ నీ పేరైనా చెప్పరా, కనీసం నోరైనా విప్పరా బాబు. రే నువ్వు మోగోడివే ఏంటి? నీకు తెలుగు రాదా? ఏం చెప్తే అర్థమవుతుందో అదేనా చెప్పు. ఏంటి శివానా? రే నీకు మాటలొచ్చా? మూగోడివి కాదా? నీ పేరు శివానా లేక శివాని వెతుకుతున్నావా? రే ఏదో ఒకటి చెప్పి సావరా. శివ. నీ పేరేంట్రా అంటే శివ అంటున్నావు, ఎవరిని వెతుకుతున్నావురా అంటే శివ అంటున్నావు. కొంపదీసా శివ అనేవాడు నీ అత్త కొడుకా లేక మావ కొడుకరా? నాకెందుకో డౌట్ కొడుతోందిరా. ఇలా జుట్టు పెంచుకొని మెడలో రుద్రాక్ష వేసుకుని కొంపదీసా ఆ శివుణ్ణే వెతుకుతున్నావేంటి? అలాంటి ఆశలు ఏమైనా ఉంటే వదిలేసుకో. బుద్ధి మందగించిన బొడ్డోళ్లా కనపడుతున్నావు. నువ్వు ఏ శివుణ్ణి వెతుకుతున్నావురా? ఫోటో ఏదైనా ఉంటే చూపించరా. రేయ్, నువ్వు ఒక యాంగిల్లో పెద్దాపురం పెద్దంగడి వీధిలో మా తాతకి మూడో సెటప్పులో నాలుగో కూతురికి రెండో కొడుకులా కనిపిస్తున్నావు. నిన్ను చూస్తుంటే మాకు దూరపు చుట్టం పెద్దాపురం చంద్రంగాడు గుర్తొస్తున్నాడ్రా. పాపం మా పెద్దాపురం రాజా ఏమైపోయాడో ఏంటో మరి. రేయ్ నువ్వేంట్రా కప్పలా పడిపోయా? కప్పలా పడ్డాడు కప్పరాళ్ళ తెప్పోడు. ఏం మనిషిరా నువ్వు? రే, నేను చంద్రాన్ని వెతుకుతున్నాను, నువ్వు శివుణ్ణి వెతుకుతున్నావు. ఈ భూమి మీద అందరూ ఎవరో ఒకరిని వెతికేవాళ్లే. కొందరు ప్రేమని, ఇంకొందరు ఎక్కడో ఉన్న ఫ్యూచర్. రే నీ సౌండ్ ఎక్కువైందిరా. పోలీసు వాళ్ళకి తెలిస్తే చేతులు వెనక్కట్టి వాతలాడతారు. నాదే ఉందిరా, కేటుగాళ్ళకి కేటుగాడిని. నా వల్ల పాపం ఒక అమాయకుడు అన్యాయం అయిపోకూడదు. రే నాయనా, నువ్వు వెతికే ఆ శివుడు దొరికేంత వరకు నువ్వు నాతోనే ఉండు. నేను ఒక బేవర్స్, నాతో ఉంటే నువ్వు పెద్ద బేవర్స్ అవుతావు. మనిద్దరి జోడి అదిరిపోద్దనుకో.
అమ్మా సుశీల, వెంటనే నా కల్లోకి రావే, డ్యూయట్ వేసుకుందాం. రే రే, జనరేటర్ జామ్ అయిపోయింది. రే రే రే, కాళ్ళు చేతులు మీదేస్తున్నావు అంటే కొంపదీసి ఓ my God, నువ్వు ఆ టైపా? అరే బాబు, ఎందుకైనా మంచిది కాస్త దూరంగా పడుకోవడం మంచిది. ఎవరికి తెలుసు అర్ధరాత్రి పూట కౌగులించుకుని ముద్దిచ్చేస్తే. ఎవర్రా వీడే? ఓరి దేవుడా, ఈడు కాళ్ళు చేతులు తోసినా వేస్తున్నాడంటే తెల్లారేసరికి నా బతుకు తెల్లారిపోయేలా ఉందే. ముందే ఈ వయసులో ఇనప కడ్డీలు తిన్నా అరిగించుకునేలా ఉంటుంది బాడీ. ఈ ఫర్గెట్ బ్యాచిలర్ని నాశనం చేయడానికి వచ్చినట్టున్నావు కదరా. ఓరి దేవుడా, కాపాడు స్వామి. నా ఈ శీలం పక్కింటి సుశీలకు మాత్రమే రిజర్వ్డ్ స్వామి. ఏదైనా చేసేస్తాడేమో, కాపాడు తండ్రి. అవే ఓరి దేవుడా. Oh my God, oh my God, oh my God, ఒరే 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 దేవుడా. ఓయమ్మా, కలగాబట్టి బతికిపోయాను. మీరేంటి సార్ ఇక్కడ కబురు చేస్తే నేనే వచ్చేవాడిగా?
ఓహో, నువ్వు ఏం పీకావని నిన్ను స్టేషన్కి పిలిపించాలరా మూసి మూర్ఖాలు నాయాలా. నువ్వు ఈ ఏరియాలో తలా తోకలేని ఈమెయిల్ గాడివి, పెద్ద పోటుగాళ్ల పోజోటు కొడుతున్నావు. చిన్నా చితకా కేసుల కేటుగాడివి నువ్వు. ఇంకా చెప్పాలంటే పక్కా 420 యూజ్లెస్ ఫాదర్ కి యూజ్లెస్ సన్నుగాడివి నువ్వు, ఎదవా.
చాలా ఆపండి సార్, పోడకండి. ఇప్పటికే కేటగాళ్ళందరి కళ్ళు నా మీదే పడుతున్నాయి. పక్కింటి సుశీలని అడిగే దిష్టి తీసుకోవాలి.
ఓ
సరే, మ్యాటర్ ఏంటో చెప్పండి. నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారేంటి?
నువ్వు పెద్ద చైల్డ్ చపాతీవి. నీలాంటి బేవర్స్ గాడిని పదే పదే అరెస్ట్ చేస్తే పోలీస్ స్టేషన్కే అవమానం. ఒక కామెడీ రౌడీగాడు ఉండేవాడు. వాడు నన్ను అరెస్టు చేయండి అరెస్టు చేయండి అంటూ జీపుల్లో ఎక్కి కూర్చునేవాడు. వాడు నీలాగే పకీరు. వాడికన్నా నువ్వు పెద్ద పకీరు.
నేనేం పక్కింటి కాదులేండి, నేను బాబాని.
ఓహా,
ఒక విధంగా విష్ణుమూర్తి లాంటోని. వైకుంఠమే మా ఊరు.
ఓహో
అందరికీ నామాలెట్టడమే నా డ్యూటీ.
ఓహో.
ఏడుతో అనవసరంగా మాటలేందుకు. ఇదిగో తీసుకోండి.
రే
ఓ సారీ, కింద నుంచి ఇవ్వాలి కదా. ఇలాంటి వాళ్ళకి ముందే ఇచ్చేయటం మంచిది. సరే, ఇంకేంటి సార్ సంగతులు?
రే, వీడెవడ్రా పారిపోయి వచ్చిన టెర్రరిస్ట్ లాగున్నాడు?
మా బొడ్డోండి సార్ నోటికొచ్చాడు మాట్లాడుతున్నారు. చాలా దూరపు చుట్టం సార్, శ్రీకాకుళం నుంచి వచ్చాడు. నోట్లో వేలు పెడితే కొరకడు, చీకుతాడంతే. <laughs> మా బొడ్డోడు బంగారం సార్.
బంగారం స్నానం చేయలేదే.
వీడు బుడ్డోడా? చూడ్డానికి నిలువుగాడిదలా కనిపిస్తున్నాడు. హేయ్, అడవులో ఎలుగుబంటిలో జుట్టు గెడ్డం పెంచి అసలేంట్రా నీ అవతారం?
సార్, మా బుడ్డోడు పక్క శివభక్తుడు.
ఓహో.
నోరు తెరిస్తే శివ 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 అంటాడు. వాడికి చిలిపి కోరిక ఉంది సార్, అది తీరిపోతే మొక్కు తీర్చుకుంటాడు కదరా బుడ్డాడా.
ఆహా. ఓ.
<laughs> వెళ్ళొస్తాం సార్. రా రా నాన్న, రా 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 రా.
వెళ్ళు వెళ్ళు, టోటల్గా నీలాంటి బేవర్స్ అంటావు.
శంకర నాద శరీరా పర వేద విహార జీవేశ్వర.